బ్రేకింగ్ న్యూస్. కడపలో చంద్రబాబు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రాయలసీమ అభివృద్ధిపై మరి ప్రశ్నల వర్షం కురిపించారు. తాను కడప స్టీల్ ప్లాంట్కు మరి శంకుస్థాపన చేశానని గుర్తించారు. మరి అయితే దానికి సీఎం జగన్ మళ్లీ శంకుస్థాపన చేశారని మరి ఎద్దేవా చేశారు. మరి రాయలసీమలో ఓ పక్క ప్రాజెక్ట్ అయినా ముందుకు కదిలిందా అని ప్రశ్నించారు. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాయలసీమలో ఒక్క ఎకరానికైనా నీళ్లు ఇచ్చారా అని నిలదీశారు. రాయలసీమ ద్రోహి జగన్ అని, అలాంటి వ్యక్తి ఓటు వేస్తారా అని ప్రశ్నించారు. మరి నవ్యాంధ్రను అభివృద్ధి చేసే వరకు వదిలిపెట్టనని చెప్పారు. జగన్ ఒక సైకో అని, ఆయనకు ఎవరిని గౌరవించాలని మరి మండిపడ్డారు. మరి కన్న తల్లిని కూడా మరి తిండి పెట్టలేని వ్యక్తి జగన్ అని ఎద్దేవా చేశారు. జగన్కు మరి తెలిసిందల్లా దోచుకోవడమే అని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు విమర్శించారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ప్రస్తుతం మరి ఏపీలో రాజకీయాల హోరు మరి జోరుగా సాగుతుంది. మరి మళ్ళీ సీఎం ఎవరవుతారు అన్న విషయం ఇప్పుడు ప్రశ్ననీయాంశకంగా మారింది. ప్రస్తుతం మరి సీఎం జగన్ని గెలిపిస్తారా ఏపీ ప్రజలు, లేదంటే నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపిస్తారా అన్న విషయం కాస్త ఇప్పుడు ఎంతో వైరల్గా మారుతుంది. అంతేకాకుండా మరి పోటాపోటీగా ఒకరికొకరు మరి మరి ఇలా విమర్శించుకుంటూ రాజకీయ పరంగా ముందుకు సాగుతున్నారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది.